ఇప్పుడు దేశమంతా వినిపిస్తున్న మాట ఒక్కటే, యుద్ధం యుద్ధం. పహల్గామ్ అటాక్ తర్వాత దాని చుట్టూ కొన్ని ప్రశ్నలు వినిపించాయి. అసలు ఈ దాడి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఈ అటాక్ తర్వాత ఏం జరగబోతోంది అని. వీటిపై డిఫరెంట్ థియరీస్ వినిపిస్తున్నాయి. వీటి గురించి అర్థం చేసుకోవాలంటే, ఈ ప్రశ్నలకు సమాధానం వెతకాలి అంటే అసలు కాశ్మీర్ సమస్య ఏంటి, కాశ్మీర్ ఎందుకు సమస్యగా మారింది, కాశ్మీర్ ప్రజలు భారత్ గురించి పాకిస్తాన్ గురించి ఏమనుకుంటున్నారు, కాశ్మీర్ గురించి బయటి ప్రపంచం ఏమనుకుంటుంది, ఇవన్నీ తెలియాలి. ఈ విషయాలు తెలిస్తే, నిష్పాక్షికంగా చరిత్రని పరిశీలించగలిగితే కాశ్మీర్ సమస్యను అర్థం చేసుకోవడానికి మనకొక దృక్పథం వస్తుంది. ఒకసారి ఆ ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు భూమి మీద ఉన్న అత్యంత వివాదాస్పద భూభాగం ఏదైనా ఉంది అంటే అది కాశ్మీరే. 1947లో తెల్లవాడు వెళ్ళే టైంలో అప్పటికి దేశంలో ఉన్న 565 సంస్థానాలకు స్వయం నిర్ణయాధికారం ఉంది. అంటే అటు పాకిస్తాన్తో కలవాలా, ఇండియాతో కలవాలా, స్వతంత్రంగా ఉండాలా, ఈ అంశంలో వాటికి చాయిస్ ఉంది. మనకు తెలుసు వల్లభాయ్ పటేల్ రంగంలోకి దిగిన తర్వాత ఏం జరిగింది అనేది, సంస్థానాల విలీనం. అయితే 565 సంస్థానాల్లో 3 మాత్రమే మిగిలాయి. మిగిలిన 562 సంస్థానాలు భారత్లో కలిసిపోయాయి. ఈ 3 సంస్థానాలు మాత్రం స్వతంత్రంగా ఉంటాము అన్నాయి. అవి ఏంటి అంటే హైదరాబాద్, జునాగఢ్, కాశ్మీర్. వీటిలో హైదరాబాద్, జునాగఢ్ పాకిస్తాన్లో కలిసే ప్రయత్నాలు కూడా చేశాయి, కానీ ఆ తర్వాత కాలంలో ఇండియాలో కలిసిపోయాయి. ఇక మూడో రాజ్యం ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమస్య కాశ్మీర్. ఇది స్వతంత్రంగా ఉండడానికే మొగ్గు చూపింది. కాశ్మీర్లో అప్పటి పాలకుడు రాజా హరిసింగ్ డోగ్రా రాజు, ఇతను హిందువు. ఇక్కడ మెజారిటీ జనం ముస్లింలు, పాలకుడు మాత్రం హిందువు. నిజానికి కాశ్మీర్ స్వరూపం ఎట్లా ఉంటుందంటే, ఒక పక్క హిందువుల జనాభా మెజారిటీగా ఉన్న ప్రాంతం జమ్మూ ఉంటుంది, మరోపక్క ముస్లింల జనాభా ఎక్కువగా ఉండే కాశ్మీర్ లోయ ఉంటుంది, ఇంకో పక్క బౌద్ధుల జనాభా ఎక్కువగా ఉన్న లద్దాఖ్ ఉంటుంది, ఇంకో పక్క ఉత్తరాదిన గిరిజన తెగలు కనిపిస్తాయి. ఓవరాల్గా చూస్తే కాశ్మీర్లో ముస్లింలు మెజారిటీ పాపులేషన్. 1947లో భారత్ రెండుగా విడిపోయి ఇండియా పాకిస్తాన్గా ఏర్పడినప్పుడు రెండు దేశాల మధ్య ఉన్న కాశ్మీర్ రాజ్య పాలకుడు తాను స్వతంత్రంగా ఉండాలి అనుకున్నాడు. కానీ ఇక్కడ అప్పటికే భారత్ నుంచి విడిపోయిన పాకిస్తాన్ కాశ్మీర్ని తనతో కలుపుకోవాలని, ఆక్రమించాలని ప్రయత్నించింది. పాకిస్తాన్ మొదటి స్టెప్ వేసింది, ఇది క్లియర్. కాశ్మీర్ని మెల్లగా ఆక్యుపై చేయడం మొదలుపెట్టింది. దీన్ని చూసిన రాజా హరిసింగ్ ఏం చేశాడంటే భారత్తో ఒప్పందం చేసుకున్నాడు. తాను స్వతంత్రంగా ఉండాలనుకున్నాడు, ఉండే వీల్లేదు కాబట్టి భారత్తో కలపాలనుకున్నాడు. కానీ అప్పటికే కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించేసింది.
దీంతో రాజా హరిసింగ్ భారత్తో కలుస్తున్నట్టు సంతకం పెట్టాడు. కాశ్మీర్ మొత్తం భారత్లో భాగం అయ్యింది కదా, రాజు సంతకం పెట్టాడు కదా అనేది ఒక లాజిక్. కానీ రాజు సంతకం పెట్టినంత మాత్రాన భారత్లో పార్ట్ అవుతుందా, ఇది దీనిపై మాకు కూడా హక్కు ఉంది, మేము కూడా కాశ్మీర్ని క్లెయిమ్ చేసుకోగలం అనేది పాకిస్తాన్ వాదన. దీనికోసం 1947లో 48లో యుద్ధం జరిగింది. ఈ యుద్ధం తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న స్ట్రక్చర్ ఏర్పడింది. అంటే లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్ లోయలతో కూడిన రెండొంతుల భూభాగం భారత్ నియంత్రణలోకి వచ్చింది. ఒక వంతు అంటే ప్రస్తుతం ఆజాద్ కాశ్మీర్గా లేదా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా పిలుస్తున్న భూభాగంతో పాటు ఉత్తర ప్రాంతం అంటే గిల్గిత్ బాల్టిస్తాన్ ఇదంతా పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళింది. ఆ తర్వాత ప్లెబిసైట్ పెట్టి జనాభిప్రాయం తీసుకోవాలి అనే ఆలోచన కూడా ఒకటి వచ్చింది. దానిపై చర్చ జరిగింది. అంటే అసలు అక్కడ జనం ఏమనుకుంటున్నారు, వాళ్ళు పాకిస్తాన్లో కలవాలనుకుంటున్నారా లేదా ఇండియాతో ఉండాలనుకుంటున్నారా, కాశ్మీర్ జనాభిప్రాయం ఏంటి అనేది తెలుసుకోవాలి అనే చర్చ కూడా ఒకటి జరిగింది. కానీ అది వాస్తవ రూపంలోకి రాలేదు. ఇప్పుడు సమస్య ఏంటంటే రెండు దేశాలు కాశ్మీర్ మాదే అని వాదిస్తున్నాయి. కాబట్టి పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్, భారత్ ఆధీనంలో ఉన్న కాశ్మీర్ మధ్య లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే నియంత్రణ రేఖ ఉన్నప్పటికీ దీన్ని దాటడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. దాన్ని కాశ్మీర్ విముక్తి పోరాటంగా పిలుచుకుంటుంది. అంటే రెండు దేశాల మధ్య ఉన్న పాపానికి కాశ్మీర్లో ఉన్న మంటలు దశాబ్దాలుగా ఆగటం లేదు. ఇక్కడ భారత్ ఏమంటుందంటే రాజుతో ఒప్పందం జరిగింది కాబట్టి కాశ్మీర్ మొత్తం అంటే అటు పాకిస్తాన్ ఆక్రమించుకున్న పార్ట్, ఇటు పాకిస్తాన్ చైనాకు ధారాదత్తం చేసిన భాగము, ఇటు చైనా ఆక్రమించుకున్న భాగము, ఇవన్నీ కలిసి అంతా భారత్దే అనేది మన ప్రభుత్వం వాదన. అటు పాకిస్తాన్ ఇప్పుడు తన ఆధీనంలో ఉన్నదే కాదు, భారత్ ఆధీనంలో ఉన్నది కూడా తనదే అంటే పాకిస్తాన్దే అంటోంది. మెజారిటీ ముస్లిం పాపులేషన్ ఉన్న ప్రాంతాన్ని ఆ దేశపు రాజు ఇచ్చినంత మాత్రాన అది భారత్లో భాగం అవుతుందా అనేది పాకిస్తాన్ వేసే ప్రశ్న. ఇక మన దేశం 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ 370తో జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చింది. ఇక్కడ భారత్ ఏమంటుందో ప్రపంచానికి స్పష్టంగా తెలుసు, పాకిస్తాన్ ఏం చెప్తుందో కూడా ప్రపంచానికి తెలుసు. కానీ కాశ్మీరీలు ఏమనుకుంటున్నారో ఎవరికీ వినపడదు, ఎవరికీ కనపడదు. దానికి ఎలాంటి ప్రాధాన్యత లేదు. నాదంటే నాది అని రెండు దేశాలు ఒక ప్రాంతం గురించి విభజించి కొట్టుకుంటూ కొనసాగుతున్నాయి. దశాబ్దాలుగా ఆ ప్రాంతాన్ని ఆరని మంటల్లో పడేశాయి. ఇది నేటి గాయపడ్డ కశ్మీరం. ఇప్పుడు పహల్గామ్ అటాక్లో పాకిస్తాన్ టెర్రరిస్టు గ్రూపులు ఉన్నాయి అని అందరికీ తెలుసు. ఆ గ్రూపులు కూడా చెప్తున్నాయి. వాటిని అక్కడి ప్రభుత్వం, ఐఎస్ఐ ఆర్మీ పెంచి పోషిస్తాయి, ట్రైన్ చేస్తాయి. అవి మన వైపునున్న కశ్మీర్లో అరాచకానికి కారణమవుతాయి. మన వైపునున్న కశ్మీర్లో యువతని, అమాయకుల్ని అట్రాక్ట్ చేసి వాళ్ళ పేదరికం కారణం కావచ్చు, మత కోణం చూపించి కావచ్చు, వాళ్ళని పావులుగా మార్చుకొని టెర్రరిస్ట్ గ్రూపుల్లోకి లాగుతాయి. ఇటు మన దేశానికి మన దగ్గరున్న కశ్మీర్ని కాపాడుకోవాలి, దానితో పాటు పాకిస్తాన్ ఆధీనంలో ఉన్న కశ్మీర్ని వెనక్కి తెచ్చుకోవాలి అనేది లక్ష్యం.
దీనికోసం అక్కడ భారీగా సైన్యం కావాలి, ఆయుధాలు కావాలి. కానీ ఇంత సైన్యం ఏం చేస్తుంది? అనుమానం వచ్చిన వాడిని మూసేస్తే తప్ప భద్రత ఉండదు అనేది మిలిటరీ ఆలోచించే లక్షణం. ఏ దేశంలో అయినా ఇట్లాగే భావిస్తుంది. దయాదాక్షిణ్యాలతో సరిహద్దులు నిలబడవు, కఠినంగా ఉండాల్సిందే అనుకుంటాయి. సో ఇట్లా ఆలోచిస్తాయి కాబట్టి వాటి పని అవి చేస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ నలిగిపోతున్నది మాత్రం కశ్మీరీలు. ఓవరాల్గా కశ్మీర్లో అంటే భారత్, పాకిస్తాన్ ఈ రెండు దేశాల ఆధీనంలో ఉన్న మొత్తం కశ్మీర్లో ప్రజల ఆకాంక్షలేంటి అని చూస్తే భారత్తోనే ఉండాలి అనుకునే వాళ్ళు కొందరుంటారు, పాకిస్తాన్తో కలవాలనుకునే వాళ్ళు కొందరుంటారు, ఈ రెండు కాదు స్వతంత్రంగా ఉండాలి అనుకునే వాళ్ళు కొందరు కనిపిస్తారు. ఎవరు మెజారిటీ వీళ్ళలో, ఏ ఆలోచన మెజారిటీ జనంలో ఉంది, ఇది తేల్చగలిగే పరిస్థితి లేదు, అట్లాంటి మెకానిజం లేదు, ప్రయత్నాలు లేవు. మరి కాశ్మీర్ సమస్యకు పరిష్కారం ఏంటి? రెండు దేశాలు ఆయుధాలు పెంచుకుంటూ అణ్వాయుధాలను పోగేసుకుంటూ వచ్చాయి. భారత్, పాకిస్తాన్ ఈ విషయంలో పోటీ పడ్డాయి, బలమైన దేశాలుగా ఎదిగాయి. ఇందులో భారత్ పాకిస్తాన్ని దాటి అన్ని రంగాల్లో ముందుకొచ్చేసింది, ఇందులో ఎట్లాంటి సందేహం లేదు. పాకిస్తాన్ మిగతా విషయాల్లో ఎట్లా ఉన్నా, అభివృద్ధి చెందకపోయినా, పేదరికం పెరుగుతున్నా, ఆర్మీల్లో ఆయుధాల్లో మాత్రం భారత్తో పోటీ పడే ప్రయత్నం చేసింది. అయినా ఇక్కడ కూడా వెనుకబడే ఉంది. అయితే ఇప్పుడు కశ్మీర్లో మంటల వెనుక పాకిస్తాన్ ఉండొచ్చు, లేదా కశ్మీర్ యువత అమాయకత్వాన్ని, పేదరికాన్ని ఆసరాగా చేసుకొని వాళ్లతోనే దాడులు చేయించి ఉండొచ్చు. ఏది జరిగినా కశ్మీరులకి ఏది పరిష్కారం అనే వైపు 70 ఏళ్లుగా ఎట్లాంటి ప్రయత్నము, ఎట్లాంటి నిర్మాణాత్మక ప్రయత్నం జరగలేదు అనేది వాస్తవం. ఇలాంటి సమస్యలు సరిహద్దుకు ఇటువైపు నుంచి చూస్తే ఒకలా కనిపిస్తాయి, అటువైపు నుంచి చూస్తే మరోలా కనిపిస్తాయి. కానీ సరిహద్దులతో సంబంధం లేకుండా జనాకాంక్షలను మాత్రమే పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉంటే అప్పుడు మాత్రమే అసలైన పరిష్కారం లభిస్తుంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సాధ్యమా అంటే సందేహమే.